అందరికి నమస్కారం మంగళగిరి రూరల్ పరిధిలోని కొరగల్లు గ్రామంలో ఉన్న అమృత యూనివర్సిటీలో సెకండ్ ఇయర్ బీటెక్ సిఈసి గ్రూప్ చదివేటటువంటి నూజల శశాంక్ అనేటటువంటి అవార్డు నిన్న మధ్యాహ్నం మూడున్నర గంటలకు హ్యాంగ్ చేసుకొని చనిపోవడం జరిగింది దీంట్లో ప్రాథమిక దర్యాప్తుకు కానీ సంఘటనా స్థలాన్ని బట్టి కానీ అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడిన బట్టి ప్రస్తుతం ఆ పిల్లవాడు ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ సెమిస్టర్లో గ్రేడ్ వన్ సెకండ్ సెమిస్టర్ రిజల్ట్స్ మొన్న పదమూడో తారీఖు వచ్చాయి సో దాంట్లో గ్రేడ్ బి మార్క్స్ వచ్చాయని చెప్పి తెలిసింది ఈ విషయంపై నా మార్క్స్ తగ్గే గ్రేడ్ బి వచ్చిందని చెప్పి తను వాళ్ళ పేరెంట్స్ కూడా కాల్ చేసి తెలియపరిచి కొంచెం బాధపడ్డట్టుగా వాళ్ళు పేరెంట్స్ తెలియపరిచారు ఈ విషయంపై మన రూమ్లో ఉన్నటువంటి రిమైనింగ్ త్రీ తో కూడా అదే మాట చెప్పి బాధపడుతూ ఉంటాడని చెప్పి అన్నారు సో దీనికి సంబంధించి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా అది తీసుకోవాల్సిన జాగ్రత్త తీసుకున్నారా లేదా అనేది తల్లిదండ్రుల యొక్క పిల్లోడు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు చేసినటువంటి రేజ్ చేసినటువంటి ఎలిగేషన్స్ ఇష్యూ కూడా మేము ఫర్దర్ గా తెలియపరిచి దాంట్లో భాగంగా ఆల్ డిపార్ట్మెంట్స్కి మేము క్వశ్చన్ చేసి నామ్స్ ప్రకారం ఉందా లేదా వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్ తీసుకున్నారు లేదా దీంట్లో ఏమైనా పొరపాట్లు అనేది కూడా నిశ్చితంగా పరిశీలించి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ముందుకెళ్ళాలి ఇక్కడ ఫీజులు అనేది ఏ ఇయర్కి కి ఏ సెమిస్టర్కి ఎంత ఫీజు స్ట్రక్చర్ పెట్టారో మనం వెరిఫై చేయాలి అది కూడా కాలేజీ యాజమాన్యం లేదా ఆన్లైన్ ద్వారా యూజిసి నామ్స్ ప్రకారం వీళ్ళంతా చేస్తున్నారు యాజ్ పర్ నాన్స్ ప్రకారం ఎంత ఉన్నారు సరిందా కాదా అది కూడా టాలీ చేసి దాని ప్రకారం ముందుకు